గ్లోబల్ సమ్మిట్ ఊపు, రియల్ ఎస్టేట్ జోరందుకుంటుందా? హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాలు, ఆ తర్వాత సైబరాబాద్ సిటీ ఏర్పడింది. కాంగ్రెస్ ప్రభుత్వం హైదరాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలో future city ని అభివృద్ధి చేస్తుంది. భారతదేశంలోనే మొట్టమొదటి net zero green field smart city project ఇది. టెక్నాలజీ, పరిశ్రమలు, సుస్థిరతపై దృష్టి సారిస్తూ artificial intelligence, medical tourism, sports, green energy, electric mobility వంటి రంగాలకు future city కేంద్రంగా మారనుంది. శ్రీశైలం, నాగార్జున సాగర్ రోడ్ల మధ్య సుమారు ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దీన్ని అభివృద్ధి చేస్తున్నారు. దీని ప్రత్యేకతలు తెలియచేసేందుకు హైదరాబాద్ మహానగరంలో రియల్ ఎస్టేట్ రంగాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం గ్లోబల్ సమ్మిట్ నిర్వహించింది. ఈ సమ్మిట్ ద్వారా ప్రభుత్వం పెట్టుబడులు కూడా సాధించింది. నిరంతరం కార్యకలాపాలు, పెట్టుబడిదారుల సౌలభ్యం కోసం అక్కడే future city డెవలప్మెంట్ అథారిటీ కార్యాలయాన్ని కూడా ప్రారంభించారు. సమ్మిట్ కు పోటీ పక్క రాష్ట్రాలతో కాదు, ప్రపంచ దేశాలతో అనే విధంగా ఏర్పాట్లు చేశారు. ఈ సమ్మిట్ దేశ విదేశాల నుంచి ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు, సీఈఓలు హాజరయ్యారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం నాలుగవ ఆర్థిక శక్తిగా అవతరించాలి అన్న ఏకైక లక్ష్యంలో తెలంగాణ కీలక పాత్ర పోషించాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. Vision two thousand forty seven document విడుదలతో రాష్ట్ర భవిష్యత్తు ప్రగతికి స్పష్టమైన రోడ్ మ్యాప్ సిద్ధం చేసుకున్నారు. రాష్ట్రాన్ని మూడు జోన్లుగా విభజించారు. future city లో green agriculture, women, youth, silk, pharma, education, tourism, health, I T రంగాలకు చెందిన సంస్థలను నెలకొల్పేందుకు vision document రూపొందించారు. future city పరిధిలో ఉన్న మొత్తం యాభై ఆరు గ్రామాలలో ఒక్కో రంగానికి చెందిన సంస్థను ఏర్పాటు చేసేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. సమ్మిళితంగా అభివృద్ధి చేయాలనే సంకల్పం, విజన్తో ముందుకు వెళ్తున్నట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. వివిధ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్నారు. ఈ ఒప్పందాల ద్వారా తెలంగాణ మూడు ట్రిలియన్ల ఎకానమీ చేరుకుంటుందని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. వచ్చే ఏడాది దావోస్ లో జరిగే వరల్డ్ ఎకనామిక్ సదస్సుకు ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆహ్వానం అందింది. దావోస్ లో కూడా vision two thousand forty seven document వివరాలు వెల్లడించడంతో పాటు పెట్టుబడులకు తెలంగాణ ఆకర్షణీయ ప్రాంతమని చెప్పనున్నారు. ఇప్పటికే హైదరాబాద్ నగరంలో జాతీయ, అంతర్జాతీయ టెక్ కంపెనీలు, పరిశోధనా సంస్థలు ఉన్న విషయాన్ని వివరించనున్నారు. హైడ్రా ఏర్పాటుతో నగరంలో రియల్ ఎస్టేట్ రంగం చాలా వరకు పడిపోయింది. హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలలో భూములు ధరలు ఆశించిన స్థాయిలో పెరగడం లేదు. అమెరికా దేశంలో అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అవలంబిస్తున్న విధానాల మూలంగా రియల్ ఎస్టేట్ కార్యకలాపాలు నెమ్మదించాయి. టెక్ కంపెనీలలో పింక్ స్లిప్లు, ఉద్యోగుల మూకుమ్మడి తొలగింపులు, ఆర్థిక భారం తగ్గించుకునేందుకు ఏఐ వినియోగం వంటి కారణాలు కూడా తోడయ్యాయి. దీంతో రియల్ ఎస్టేట్ రంగం ఆశించిన విధంగా వృద్ధి సాధించడం లేదు. ఫలితంగా మిగతా రంగాలలో ఈ ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే వచ్చే ఏడాది మార్చి నెలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత ప్రభుత్వం రియల్ ఎస్టేట్ రంగానికి ఊపు తెచ్చే విధంగా చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నట్లు సమాచారం.